అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ ఒక మంచి లంచ్ కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. పన్నీర్ పులావ్తో పాటు మంచి ఒక dum aloo కర్రీ పెట్టుకుని తింటే అబ్బా ఎంత బాగుంటుందో కదా. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కట్ చేసుకున్న రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి రెండు వైపుల గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పులావ్ చేయడానికి ఒక ప్రెషర్ కుక్కర్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. దీనిలో ఒక దాల్చిన చెక్క, మూడు లవంగలు, మూడు ఏలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు పొడవగా తరిగిన రెండు చిన్న ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత అరకప్ తరిగిన క్యారెట్లు, అరకప్ తరిగిన బీన్స్, అరకప్ బఠానీలు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకులు, వేయించిన పన్నీర్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇందులో కడిగి ముప్పై నిమిషాల పాటు నానబెట్టిన ఒక కప్ బాస్మతి బియ్యాన్ని వేస్తున్నాను. ఇదంతా జాగ్రత్తగా కలుపుకుని రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి వేడివేడిగా రైతాతో పాటు పులావ్ని సర్వ్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ కోసం ముందుగా బంగాళదుంపల్ని ఉడికించాలి. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్లో సరిపడా నీళ్లు పోసి ఒక కిలో బేబీ పొటాటోస్ని వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి బేబీ పొటాటోస్ని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటిని బయటికి తీసి చల్లారనివ్వాలి.
వీటికి పైన ఉన్న తోల్ని తీసేయాలి. ఒక టూత్పిక్తో బేబీ పొటాటోస్ అన్నిటినీ ఇలా అన్ని వైపులా గుచ్చాలి. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ kashmiri ఎండు కారం వేసి ఇలా టాస్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో షాలో ఫ్రై చేయడం కోసం కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న బేబీ పొటాటోస్ని వేసుకోవాలి. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి బాగా రోస్ట్ అయ్యి చక్కగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టుకోవచ్చు. మసాలా పొడి తయారు చేయడానికి ఒక ప్యాన్లో ఒకటిన్నర టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, నాలుగు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక జాపత్రి, ఆరు ఏడు లవంగలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడి పట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయల తొడిమెలను తీసేసి అందులో ఉన్న గింజలను కూడా తీసేయాలి. ఒక బౌల్లో వేడి నీళ్లు పోసి వీటిని అందులో వేసి ఇరవై నిమిషాలు నానబెట్టాలి. ఇరవై నిమిషాల తర్వాత నానబెట్టిన మిరపకాయల్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇవి నానబెట్టిన నీళ్ళని ఇందులో వేస్తున్నాను. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఒక బౌల్లో నాలుగు వందల గ్రాములు పెరుగు తీసుకున్నాను. ఇందులో ముందుగా పట్టి పెట్టుకున్న మసాలాని ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ అల్లం పొడి, రుబ్బుకున్న మిరపకాయ పేస్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్క్ లేకపోతే స్పూన్తో కలుపుకోవచ్చు. ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ kashmiri ఎండుకారం వేసి ఒక్కసారి కలుపుకోవాలి. kashmiri ఎండుకారం వల్ల మంచి కలర్ వస్తుంది, కానీ ఎక్కువ స్పైసీగా ఉండదు. ఇందులో తయారు చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక మూత పెట్టి నూనె వేరే పడేంత వరకు ఉడికించాలి. నూనె పైకి తేలిన తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక మూత పెట్టి పది నిమిషాల కూరని ఉడికించాలి.
కొద్దిగా కసూరి మేతిని నలిపి పైన వేసుకోవాలి. పొయ్యి కట్టేసి kashmiri దమ్ ఆలూని వేడివేడిగా రోటీ, నాన్, పుల్కాలోకి సర్వ్ చేసుకోవచ్చు. రెండు బ్రహ్మాండమైన రెసిపీస్ చూసారు. ఈ కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.